Hello hi, endowment officers 2025 నోటిఫికేషన్కు prepare అవుతున్న అభ్యర్థులకు స్వాగతం. ఒక్కసారి స్క్రీన్ చూడండి. కమిషనర్గా నియమింపబడాలంటే ఉండాల్సిన అర్హత, వయసు, దీని గురించి డిస్కస్ చేద్దాం. ENDOWMENT exam ఎప్పుడు అనేది, అంటే ఇప్పుడు ఇచ్చిన క్యారీ ఫార్వర్డ్ notification EXAM ఎప్పుడు ఉంటుందనేది ఫుల్ క్లారిటీ ఇవ్వబోతున్నాను. ENDOWMENT చట్టం 1987 the beginning, మొదటి ఎపిసోడ్ ఏమిటిది అనేది ఇప్పుడు వివరించబోతున్నా. రైట్ మిత్రులారా, ఎండోమెంట్ చట్టం అనేది 1987 మీకు తెలుసు. అది ఎగ్జామ్లో ఎక్కువ బిట్లు వస్తున్నటువంటి సంగతి కూడా తెలుసు. కానీ అందులో నేను ఇప్పుడు కొన్ని ప్రశ్నలు వేస్తాను. ఆ ప్రశ్నలన్నీ చూడడానికి ఈ వీడియోను మీరు చూడాల్సి ఉంటుంది. ఒకటి మనం కానీ ఆలోచన చేస్తే ఏ ఏ దేవాలయాలు, సంస్థలు ఈ చట్ట పరిధిలోకి వస్తాయనేది తప్పనిసరిగా తెలుసుకోవాలి. అదే రకంగా ధర్మాదాయం అంటే ఏమిటి, ధార్మిక పరిషత్ అంటే ఏమిటి, మత ధార్మిక పరిషత్ అంటే ఏమిటి, కమిషనర్గా నియమింపబడాలంటే అర్హత వయస్సు ఎంత ఉండాలా, ఏమేమి అర్హతలు ఉండి ఉండాలి, కమిషనరు, అదనపు కమిషనరు మరియు ప్రాంతీయ జాయింట్ కమిషనర్ వీళ్ళకందరికీ కూడా జీతాలు ఎక్కడి నుంచి వస్తాయి తదితర అంశాలు అన్నింటికి క్లారిటీతో పాటు ఈ ENDOWMENT exam ఎప్పుడు జరుగుతుంది అనేది ఈ విషయాల కోసం ఈ వీడియోని మీరు వాచ్ చేయండి. రైట్, మీకు రెండు పుస్తకాలు గతంలో కూడా తీసుకోమన్నాను. ఇది బేర్ యాక్ట్కి తెలుగులో వచ్చినది. అంటే సంక్షిప్తంగా చట్టం అంటే ఏమిటి, అందులో ఉన్న అంశాలను సూక్ష్మంగా తెలియజేస్తారు. ఎలాబరేట్గా కావాలి, చట్టం అంతా నాకు తెలుసుకోవాలా, నాకు తెలియదంటూ ఉండకూడదు అనుకునే అభ్యర్థులు ఇంగ్లీష్ పైన పట్టుంటే ఇది తీసుకోవచ్చు. నిజానికి ఇందులో లేని చాలా సమాచారం ఇందులో ఉంటుంది. ఈ పుస్తకం కంటే ఇది మిన్న. దీన్ని srimeghanathinktank విద్యార్థుల కోసం ప్రామాణికంగా తీసుకుని మనం చెప్తూ ఉన్నాం. ఒరిజినల్ యాక్ట్ ఎలా ఉంటుందో అట్లాగా ఇందులో ఉన్న అక్కడక్కడ ఎక్కడైనా మిస్టేక్స్ ఉంటే ఇది కవర్ చేస్తుంది, నేను చెప్తాను అందులో. సో ఇవి ఇట్లా అంశాలు మనం తప్పనిసరిగా చూడాల్సినటువంటి అవసరం ఉంటాయి. మిత్రులారా, ENDOWMENT యాక్ట్ ఎగ్జామ్ మీరు గమనించే ముందు మీరు గమనించాల్సింది ఇక్కడ చూడండి. సో మీరు కనుక గమనిస్తే ఇక్కడ డౌన్లోడ్ యాప్ srimeghanathinktank, ఇక్కడ ఆల్ కోర్సెస్ డెమో టెస్ట్ అని ఉంటుంది. ఇక్కడ మీరు అన్ని టెస్టులు డెమో టెస్టులు రాయవచ్చు. Either left or right swipe చేయండి. ఇక DEMO PDF and test కోసం మీకు ఇచ్చిన వాట్సాప్ నెంబర్కి రిక్వెస్ట్ పెట్టుకోండి. రైట్ మిత్రులారా, నెక్స్ట్ మీకు అందరికీ కూడా నేను చెప్పబోయేది డాక్టర్ కట్టుమూరి చంద్రశేఖరం గారు వారి మిత్రబృందం మన ఆధ్వర్యంలో మనం అనేకమైనటువంటి గ్రంథాలను సమీక్షించి సమీకరించుకొని వాటిపైన జీవితాంతం అధ్యయనం చేసి రూపించిన గ్రంథాలు, పుస్తక సంపద. దీని నుంచి సూపర్ స్ట్రాటజీ కోర్సులు, అదే రకంగా మైక్రో లెవెల్ టెస్ట్ సిరీస్ కోర్సులు తయారు చేసి మీకు అందించి మిమ్మల్ని ఆఫీసర్గా ఎన్నికయ్యేలా చేయడానికి మనం పడుతున్న కష్టాన్ని గురించి మీరు గమనించండి, తప్పనిసరిగా మంచి ఫలితాన్ని పొందుతారు. సో రైట్ మిత్రులారా, ENDOWMENT exam ఇప్పుడు మనం గాన అందరూ అయిపోయారు. ఇంకా ఎవరైనా కానీ మిగిలి ఉంటే వాళ్ళంతా ఎండోమెంట్ ఎగ్జామ్కి అప్లై చేసేసేయండి. ఇంకా పండుగ కూడా ముగిసింది కాబట్టి ఇక మీరందరూ చేయాల్సిన పని ఏమిటి మిత్రులారా అంటే ప్రిపరేషన్ పైన దృష్టి పెట్టడం. అందరికీ ఒక డౌట్ ఉంది, దీనికి అప్లికేషన్ల సంఖ్య ఎంత వచ్చింది అని. ఇతిమిద్దంగా ఎగ్జామ్ అయిన తర్వాత మనకు పూర్తి క్లారిటీ వస్తుంది. ఇప్పటి వరకు నేను గమనించింది, నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం అంటే దాదాపు ఒక అంచనా, క్లారిటీ అని కాదు మళ్ళీ మీరు పొరపాటు అనుకున్నారు, ఒక్క దాదాపు 40-50 వేలు దాటి ఉంటాయని అంచనా వేస్తా అన్నారు. అది తర్వాత చూద్దాం, ఫైనల్ ఫిగర్ ఇంకా దాటుతుందేమో అది తర్వాత చూద్దాం. ఈ ఫిగర్లు కాదు మీకు కావాల్సింది, మార్కులు కావాలి. ఇందులో ప్రిలిమ్స్ కూడా ఉండే అవకాశం లేదని అనుకుంటున్నాం కాబట్టి ఒకేసారి అటు జిఎస్ పైన ఫోకస్ ఇవ్వండి, ఇటు ఎండోమెంట్ పైన ఫోకస్ ఇవ్వండి, సమానంగా రథాన్ని కదిలించండి, ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. ఈ ENDOWMENT exam నవంబర్ 2nd వీక్లో చోటు చేసుకోవచ్చు అన్నది ఈ రోజున ఇప్పుడు ఈ వీడియో చేసే సమయానికి ఉన్నటువంటి ఇన్ఫర్మేషను. ఇది ముందుకు జరగచ్చు, ఇంకా వెళ్ళచ్చు, కానీ ముందుకు జరిగే అవకాశం లేదని కూడా తెలుస్తోంది. తదుపరి సమాచారం ఇచ్చినప్పుడు ఈ సమాచారంలో ఏదైనా అందిన సమాచారంలో ఏదైనా మార్పులు ఉంటే నేను మార్పులు చేయగలను. కాబట్టి all the very best. Next ఇప్పుడు మీరు ఈ అంశాలను గమనించబోతారు. ఇది చూడండి, ఇది సెక్షన్ 1కు సంబంధించిన బిట్టు. నేను మీకు విశేషం కూడా చెప్పాలి కదా, చెప్తాను. The beginning అనేది మీరు చూశారు, ఒక సెకండ్ చూడండి. The beginning మనకు ఎండోమెంట్ చట్టం పైన దాదాపు మనకు 30 సార్లు అధ్యయనం చేసిన 3-4 ఏళ్ళ నుంచి మేము ఫస్ట్ టైం కూడా, తర్వాత అనేక సబ్జెక్ట్ పైన పట్టు ఉన్నటువంటి వ్యక్తిగా కొన్ని వేల మంది రిక్వెస్ట్లు ఏమని ఈ చట్టం పైన ఒక అవగాహన ఇచ్చే ప్రయత్నం చేయండి. అందుకని కొన్ని ఎపిసోడ్లుగా విభజించి మీరు ఈ వీడియో చూడాలనుకున్న వాళ్ళు మీ దగ్గర ఈ పుస్తకం ఉంటే ఇది పెట్టుకొని వీడియో చూడండి. ఈ బుక్ అర్థం కాని వాళ్ళు గ్రాంధిక భాషలో ఏదైనా అర్థం చేసుకోవడంలో వచ్చే ఇబ్బందిని చాలా సునాయాసంగా మీకు అత్యంత సూక్ష్మంగా అర్థమయ్యే విధంగా నా 30 సంవత్సరాల అనుభవంతో మీకు చేసేయగలను. ఇది ఫస్ట్ ఎపిసోడ్, అందుకే the beginning అని పెట్టాను. తర్వాత తర్వాత కూడా మీరు ఇచ్చే ఎంకరేజ్ని బట్టి, ప్రోత్సాహాన్ని బట్టి ఏమి ఇవ్వాలా, మీరు ఆ లైక్స్ ఇచ్చి షేర్ చేయడము కాస్త ముందుకెళ్ళేటువంటి ప్రయత్నం చేయాలి. అలా అంతా వినేస్తున్నారు, అలా వెళ్ళిపోతున్నారు. ఒక వీడియో చేయడం వెనుక ఉన్నటువంటి కష్టం అనేక మంది technicians, non technicians, teaching, non teaching ఇలా కలిస్తే ఒక వీడియో వస్తుంది. పైగా నేను కోర్సు ఎప్పుడు ఉంటుంది అని చెప్పే ఆ టైం తప్ప మరి ఎప్పుడు సోద్ అనేది ఎక్కడా ఉండదు. సో ఆ కోర్సు గురించి చెప్పడం అనేది ఇంకా ఒక సంస్థ దేని గురించి వీడియో చేస్తుందండి, మా ప్రోడక్ట్ ఇది, మా కోర్సు ఇది అని చెప్పడానికే కదా. అది కూడా మీరు అనుమతించకపోతే ఇక ఏమిటి? కాబట్టి దయచేసి అందరూ అర్థం చేసుకోండి. ఈ పుస్తకాలు దగ్గర పెట్టుకొని మీరు ఈ వీడియో వినవలసిందిగా చెప్తూ ఉన్నాను. జాయిన్ అవ్వాలనుకున్న వారు అద్భుతమైనటువంటి యొక్క శిక్షణ కోసం మీరు జాయిన్ అవ్వచ్చు. సో రైట్ మిత్రులారా, సో రైట్, ఇప్పుడు చూడండి, ఇది సెక్షన్ 1. మీరు ఇప్పుడు సెక్షన్ 1 163 సెక్షన్లోనే ఈ చట్టంలో సెక్షన్ 1 ఏం చెప్తుంది అనేది మీరు ఫస్ట్ జస్ట్ ఐడియా మీరు పెట్టుకోవాలి. అంటే ఈ సెక్షన్ 1లో మనకు అనేకమైనటువంటి దేవాలయాలు ఉన్నాయి కదా. తిరుమల తిరుపతి దేవస్థానం అదొకటి, సింహాచలం దేవస్థానం ఒకటి, అన్నవరం దేవస్థానం ఒకటి, మన గ్రామీణ ప్రాంతంలో ఉన్న దేవస్థానాలు. మరి ఈ దేవాలయాలన్నీ ఏ మేనేజ్మెంట్ పరిధిలోకి వస్తాయి? ఇది మీరు ఎప్పుడైనా చూస్తారా? అది కూడా చట్ట పరిధిలో. అది నీకు సెక్షన్ 1 తెలియచేస్తుంది. అందుకని ఈ సెక్షన్ 1 అది తెలియజేయడంతో పాటు ఇంకో సమస్య వచ్చింది. ఈ చట్టం రాకముందు మనకి రెండు చట్టాలు ఆంధ్రప్రదేశ్లో ఉండేవి. ఆంధ్రప్రదేశ్ ధార్మిక చట్టం ఒకటి, తిరుమల తిరుపతి దేవస్థానం చట్టం. ఈ రెండు చట్టాలను రిపీల్ చేసి రద్దు చేసి దేవాదాయ చట్టాన్ని తెచ్చుకున్నారు. కాబట్టి ఈ దేవాదాయ చట్టం 1987కు ముందున్న అంశాలు వర్తిస్తాయా వర్తించవా అంటే వర్తించవు. 1987కు ముందు ఏమున్నాయో ఈ చట్టము చూడదు. 87 నుంచి ఈ చట్టము వచ్చినప్పటి నుంచి చట్టంలో ఉన్న అంశాలు అప్లై అవుతాయి. ఇది గుర్తుపెట్టుకో. నీకెట్లా తెలుసు గోపాల్ రెడ్డి? ఇదిగో దేవాదాయ చట్టం 1987 అమల్లోకి వచ్చే నాటికి ఈ ప్రాప్తించిన హక్కులు చట్టము కారణంగా విహీనము కాజాలవని కింద ఏ కేసులో చెప్పబడింది అంటే అంతకుముందు ఉన్న సౌకర్యాలు కానీ ఏవని కానీ రద్దు కావని దాని అర్థం. ఎస్, ఇది ఏ కేసులో చెప్పబడింది? ఆన్సర్ ఇది వీరశైవ సంఘం నందికొట్కూరు వర్సెస్ కమిషనర్ 1996లో ఈ తీర్పు వచ్చింది. ఇది అలా గుర్తుపెట్టుకొని సక్సెస్ అయిపోతారు. రైట్, నెక్స్ట్ ఇది ఆల్రెడీ చెప్పేసాను కదా. నెక్స్ట్ చూడండి, ఈ పుస్తకాలు కొనుక్కోండి. నెక్స్ట్ చూడండి, ధార్మిక ప్రయోజనాలు చారిటబుల్ పర్పసెస్కి సంబంధించి కింది ప్రకటనలు గమనించాం. ఇది ఎక్కడ నేర్చుకోవాలా మీరు? ఇది మీరు సెక్షన్ 2 కింద, సారీ ఇది సెక్షన్ 2 కింద మీరు నేర్చుకుంటారు. సెక్షన్ 2. ఈ సెక్షన్ 2 ఏం చెప్తుందయా మిత్రులారా అనేది మీరు చూస్తారు. సెక్షన్ 2లో మనకేమిటంటే మీరు చాలా అంశాలు గుర్తుకు పెట్టుకోవాలా. అందులో ఒకటి చారిటబుల్ పర్పస్, ధార్మిక ప్రయోజనాలంటే ఏమిటి అనేది స్టేట్మెంట్ ఏ, స్టేట్మెంట్ బి రూపంలో ఇచ్చి ఏ కరెక్టా బి కరెక్టా లేక రెండు కరెక్టా లేదా రెండు రాంగా అని దీని ఉద్దేశం. ఇలాంటి టైప్ లాస్ట్ టైం వెళ్ళలేదు, ఇంకా వెళతాడు. అర్థమవుతుందా? Very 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 next level advanced question. A పేదరికం లేక ఆపదలో సహాయము లేక విద్యా సహాయము, ఇది కరెక్టా? ఎస్, కరెక్టే. అంటే అయ్యా పేదరికం కానీ ఎవరైనా ఆపదలో ఉంటే వారికి సహాయం చేయుటకు చేపట్టే కార్యక్రమాలు ధార్మిక ప్రయోజనాల కిందకే వస్తాయి. అందుకే మీరు చూడండి, పేదలకు కానీ ఏమైనా సహాయం చేస్తే చేయండి అని నీకు పుణ్యం ఉంటుంది అంటారు. తెలుగు భాషలో, తెలుగు సంస్కృతిలో నర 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 మనకి జీర్ణించకపోయినటువంటి వారసత్వం కదా అది.
ఇక విద్యా సహాయం కూడా, అందుకే మీరు చూసారా తిరుమల తిరుపతి దేవస్థానంలో ఎక్కడ చూసినా కాలేజీలు, స్కూళ్ళు, యూనివర్సిటీ ఏంటి అసలు ఆ సంస్థ అందిస్తున్న అది విద్యా సహాయం కూడా, కాబట్టి అది కరెక్ట్. 2, వైద్య సహాయములు, సంక్షేమ కార్యక్రమాలకు సహాయం. ఎస్, అనేకమైనటువంటి మీరు చూశారు కదా ఆరోగ్య క్యాంపులు, హెల్త్ క్యాంపులు అన్ని పెడితే కరెక్ట్. కాబట్టి ఆన్సర్ ఏంటి? ఏ మరియు బి. అయితే ఇందులో మీరు సెక్షన్ 2లో ఏమేమి నేర్చుకోవాలా? అర్చకుడు అంటే ఎవరో నేర్చుకోవాలి, నిర్వచనము తెలియాలా నీకు. అర్చకుడు ఎవరో ఉంటే మనము సింపుల్గా ఆహార్యము గుడిలో ఉన్నటువంటి అర్చకుని చూసి అర్చకుడు అన్నది, అర్చకుడు ఎవరో, ఏ చట్టం అతనికి వర్తిస్తుంది, నియమావళి ఏంటి, అతని జీతభత్యాలు ఎవరు ఇస్తారో అది నువ్వు సెక్షన్ 2ని ప్రొలాంగ్ చేసుకుని చదువుకుని దానికి ఎక్స్టెన్షన్గా చదవాలా. అలాగే ధార్మిక పరిషత్ అంటే ఏమిటో చదవాలా, మత ధార్మిక పరిషత్ అంటే ఏంటో చదవాలా. అదే రకంగా మీకు ఇక్కడ ఉంది కదా ధార్మిక ప్రయోజనాలు, ధర్మాదాయం అంటే ఏమిటో చదవాలా, ఎండోమెంట్ ట్రిబ్యునల్ అంటే ఏంటో చదవాలా. అంతేకాకుండా ఇంకా మీకు ఏమేమి రావాలా, ధర్మాదాయ నిర్వహణ నిధి అంటే ఏమిటో చదవాలి. ఇవన్నీ దేని కింద వస్తాయి గోపాల్ రెడ్డి అంటే సెక్షన్ 2 కింద వస్తాయి. అర్థమైందా? ఇప్పుడు చదవండి బుక్ తీసి, మీకు బాగా అర్థమవుతుంది, అతిశయోక్తి కాదు, దయచేసి అర్థం చేసుకోండి. రైట్, నెక్స్ట్ చూడండి సెక్షన్ 3. దేవాదాయ చట్టం 1987లో సెక్షన్ 3(1) కింద నియమింపబడిన అధికారుల జీతభత్యాలు ఏ నిధి నుండి చెల్లించబడతాయి? మోస్ట్ ఇంపార్టెంట్, ఇది సెక్షన్ 3 కింద మీరు చదువుతారు, సెక్షన్ 3 కింద చదువుతారు. ఇందులో ఫస్ట్ ఎప్పుడైనా సరే అధికారుల జీతభత్యాలు అంటే మీరు వెంటనే నేర్చుకోవాలి. మరి గ్రూప్ 2 చదివేవాళ్ళు కూడా రాజ్యాంగంలో నేర్చుకుంటారు కదా, అక్కడ కూడా మీకు సంఘటిత నిధి, సంచిత నిధి అంటే సంచిత నిధి రెండు ఒకటి అనుకోండి, అవి అగుంతుక నిధి అవన్నీ అక్కడ నేర్చుకున్నారు కదా, ఇక్కడ కూడా అదే. ఇక్కడ ఫస్ట్ ఏమిటంటే అధికారులు అంటే ఎవరు? కమిషనరు, అదనపు కమిషనరు, అలాగే రీజనల్ జాయింట్ కమిషనర్ అంటే ప్రాంతీయ జాయింట్ కమిషనరు లేక ప్రాంతీయ సంయుక్త కమిషనరు, వీళ్ళు ముగ్గురు. మళ్ళీ ఇంకెవరు వస్తారు? ఉప కమిషనరు, సహాయ కమిషనర్, వీళ్ళందరి జీతభత్యాలు మొదట ప్రభుత్వ సంచిత నిధి నుండి చెల్లించబడతాయి. అది బాగా ఇంపార్టెంట్. అందుకే ఇక్కడ ఆప్షన్ ఏమి ఇచ్చాడు చూడండి, మొదట అని ఇచ్చాడు. ఫస్ట్ ప్రభుత్వ సంచిత నిధి ఏమి అంటే ఏమిటి? Public consolidated fund, public consolidated fund. మరి మీరు అర్థం చేసుకోవాల్సిందంటే ఆ తర్వాత ప్రభుత్వం ఏం చేస్తుంది? ధర్మాదాయ నిర్వహణ నిధి నుండి ఆ డబ్బులు తీసేసుకుంటుంది. ప్రభుత్వమే ఉతిపునానికి ఇవ్వదు, తర్వాత కలెక్ట్ చేసేసుకుంటారు, రీఎంబర్స్ చేసుకుంటుంది. ఎక్కడి నుంచి? అది కూడా బిట్టు. ఇది ధర్మాదాయ నిర్వహణ నిధి, ఎండోమెంట్ అడ్మినిస్ట్రేటెడ్ ఫండ్ అంటారు. ధర్మాదాయ నిర్వహణ నిధి అంటే endowment administrated fund. These two questions are very important under section 3, right? ఇది నెక్స్ట్ దేవాదాయ చట్టం 1987 ప్రకారం కమిషనర్గా నియమింపబడాలంటే ఎన్ని సంవత్సరాల వయసు పూర్తయి ఉండాలా? ఇది ఎక్కడా ఈ క్వశ్చను? సెక్షన్ 4 కింద మీరు చూస్తారు ఈ క్వశ్చన్. బట్ కమిషనరు అర్హతలన్నీ ఇచ్చారండి. ఆ అర్హతల్లో మీరు ఫస్ట్ అర్థం చేసుకోవాల్సినది 45 సంవత్సరాలు. ఇక్కడ నేను మీకు ఒకటి చెప్పాలా, మిస్టేక్ జరిగింది. తెలుగు మీడియంలో, ఇది తెలుగు మీడియం కింద బేర్ యాక్ట్ అన్నారు, అంటే పూర్తి కాదని. ఇందులో మీకు ఏముందంటే సెక్షన్ 4లో ఇదిగోండి పేజ్ నెంబర్ 32, అందరి దగ్గర ఈ బుక్ ఉందిలే, 8th edition కదా. 55 సంవత్సరాలు 32లో పై లైన్ ఇచ్చారు 55 సంవత్సరాలని. ఇది మిస్టేక్ అండి, ఇది కాదు, 45 సంవత్సరాలు రైట్ ఆన్సరు. నీకు ఎట్లా తెలుసుకోవాలంటే ఒరిజినల్ యాక్ట్లో ఇలా ఉంటుంది. ఇది ఒరిజినల్ యాక్ట్ ఈ బుక్, దీంట్లో మీరు గమనిస్తారు. ఆ పేజ్ నెంబర్ కూడా చెప్తాను, ఒక సెకండ్. ఇదిగోండి 49వ పేజీలో డి అనేటువంటి పాయింట్ కింద ఉంటుంది చూడండి. నేను అండర్లైన్ చేశాను కదా, అది ఇక్కడ పెట్టానే అది ఓకేనా, అర్థమవుతుంది కదా. 49వ పేజీలో డి దగ్గర రైట్. కాబట్టి ఇది నేర్చుకోవాలి. ఇది సెక్షన్ 4 అనేది చాలా ఇంపార్టెంట్. కమిషనర్గా అర్హతలన్నీ మీకు తెలిసి ఉండాలి, ఎందుకంటే ఈ క్రింది వన్లో లేనిది ఏదైనా అడుగుతాడు. ఈసారి చాలా వినూత్నంగా వెళుతాడని ఏదైనా సరే 7 పోస్టులకి ఇంత పోటీతో ఉంటున్నటువంటి సోదర సోదరీమణులు గట్టిగా కూడా చదువుతున్నారు కదా, మనం కూడా ఆ యుద్ధ స్ఫూర్తితోటే గట్టిగా చదవాలా. బిట్టు పోకూడదంటే అన్నీ తెలియాలి. కమిషనర్గా ఉండాలంటే కలెక్టర్ హోదాకు తక్కువగా పనిచేసి ఉండకూడదు, ఫస్ట్ పాయింట్. అలాగే అదనపు కమిషనర్గా పనిచేస్తూ ఉండాలి. ఈ 2 పాయింట్లు ఖచ్చితంగా నీకు తెలిసి ఉండాలి. 2, ఆ తర్వాత మీకు సుప్రీంకోర్టులో కానీ హైకోర్టులో కానీ 10 సంవత్సరాల న్యాయవాదిగా పనిచేసిన అనుభవం ఉండాలా. ఉత్తమ న్యాయ సేవా విభాగాలు కూడా పనిచేస్తుండాల. These are the very important qualifications for the post of a commissioner as per the Act of Endowment 1987. This the most important. అర్థమైందా? ఈవేళ ఒకటో సెక్షన్ చెప్పాను, 2 చెప్పాను, 3 చెప్పాను, 4 ఇంకా మీరు చేయవచ్చు. నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం చూస్తాం? 5వ సెక్షన్ నుంచి మనం కంటిన్యూ చేస్తాం. మీరు కానీ ఈ వీడియోను ప్రోత్సహిస్తే, బాగా చక్కగా ముందుకు తీసుకెళ్ళగలిగితే, ఇందులో ఏముంది, గోపాల్ రెడ్డి ఏ కోర్సు అందిస్తున్నాడో చెప్పారు, అంతకు తప్ప మళ్ళీ ఏది కూడా ఎక్కడ కూడా మీకు ఏమి లేదు కదా. ఇంత చక్కగా మీ టైం వేస్ట్ కాకుండా చెప్పాం కదా. కాబట్టి మీ ప్రయత్నాలు మీరు చేస్తారు. అక్కడ ఇచ్చిన వాట్సాప్ నెంబర్కి చూడండి, అవన్నీ కూడా మీరు చేస్తారు. నెక్స్ట్ చూడండి మిత్రులారు, ఈ టాపిక్ వైజ్ టెస్ట్ సిరీస్ ఇప్పుడు నేను చెప్తున్నానే, ఇలా కొన్ని సెక్షన్ల పైన కూడా టెస్ట్ సిరీస్, ఎండోమెంట్ చట్టం 1987 పైన స్పెషల్ టెస్ట్ సిరీస్ మీకు కోర్సుగా కూడా అందించబోతారు. సో ఇందులో మీరు pin to pin, line to line, word to word, మూల మూలలా నలుచెరుగుల మొత్తం ఎక్కడైనా ఇన్ఫర్మేషన్ ఒక చోటుకి తీసుకొచ్చి పడేస్తారు. అంత క్లియర్గా ఉంటుంది. ఇది మైక్రో లెవెల్కి వెళ్తారు. ఈ మైక్రో లెవెల్కి వెళ్ళే సిస్టమ్ ఇండియాలో ఎక్కడా ఉండదు. అంటే ప్రతి చిన్న టాపిక్కి 20 క్వశ్చన్స్ మెయింటైన్ చేసి మీరు ఈజీగా ఒకే టెస్ట్లో 150 క్వశ్చన్లు పెట్టామనుకో విసుగు వచ్చేస్తుంది, మీకు చాలా బాధపడిపోతారు. అదే 20 క్వశ్చన్స్ అనుకో అలా నవ్వుతూ నవ్వుతూ చేసేస్తారు, అలా అలా నిలబడుతూ నిలబడుతూ చేసేయచ్చు, చూస్తా చూస్తా ప్రయాణిస్తూ చేసే వచ్చి ఈజీ అయిపోతుంది. ఆ 20 క్వశ్చన్లు కూడా బుర్రలో ఉంటాయి. ఆ 20 క్వశ్చన్లు కూడా దేని చుట్టూ చిన్న టాపిక్ కాబట్టి మైండ్లో ఉండిపోతుంది. దీని వెనక ఇంత ఎక్సర్సైజ్ ఉందన్నమాట. సో ఇది చేస్తారు, దీనికి కూడా మీరు ముందుకు రావచ్చు. ఇక సూపర్ స్ట్రాటజీ కోర్స్, ఈ సెకండ్ పేపర్ చదవాలి అంటే ఎంతోమంది ఋషులు వస్తారు, ఎన్నో సంగతులు వస్తాయి, ఎన్నో యాగాలు వస్తాయి, ఎన్నో అస్త్రాలు వస్తాయి, అక్కడక్కడ యుద్ధాలు వస్తాయి, ఎన్నో సన్నివేశాలు వస్తాయి, ఎన్నో శాపాలు వస్తాయి, ఎన్నో రకాలైనటువంటి వాళ్ళు. ఒకరు సద్యోగర్భం ద్వారా పుట్టారంటారు, ఒకరు దేవరణాయం ద్వారా పుట్టారంటారు, ఒకరు సూర్యుడిని చూడగానే పుట్టేశాడంటారు. ఏంటో ఇందులో ఇవన్నీ గుర్తుకు రావాలంటే, ఉండాలంటే ముందర డాక్టర్ కట్టుమూరి చంద్రశేఖరం గారు, అవధాని గారు వారు వ్యూహాలు రాస్తున్నారు. ఆ వ్యూహం నీకు మైండ్లో గుర్తుకుందనుకో ఇంకా గుర్తుకున్నట్టు. ఉదాహరణకు పాండవులు అజ్ఞాతవాసానికి వెళ్ళాలా అనుకోండి, అరణ్యవాసం నుంచి అజ్ఞాతవాసానికి వాళ్ళు వెళ్ళాలా అనుకోండి, ఏ ఏ వేషాల్లో ఉన్నారు, ఎలా ఉంటుందో, అక్కడ ఏ బిట్టు పడుతుందో వివరంగా రాశారనుకోండి, మరి అది గుర్తుకుంటూ ఉండిపోయినట్టేనా, సబ్జెక్ట్ వచ్చేసినట్టేనా? అట్లా మీరు గమనిస్తారు. అది సూపర్ స్ట్రాటజీ కోర్స్ అనేది ఇందులో మనం చేసుకొచ్చాం. ఒకటే తపన, ఏ రకంగా పిల్లలు మనం అందిస్తే వాళ్ళు ముందుకు వస్తారు అన్నది. ఇంత రీసెర్చ్ చేయడానికి ఎన్ని వేల గంటలు పడుతుందో గమనించాను, ఎంత తపన ఉండాలో గమనించాను. యాప్లో కూడా మనం ఫీజుకి అక్కడ పెట్టలేదు, నేరుగా నాతో మాట్లాడిన తర్వాత నేను అందించిన వివరాల తర్వాత అప్పుడు వాళ్ళకి అడ్మిషన్ ఇచ్చి వాళ్ళు కూడా వాళ్ళతో మాట్లాడుతూ ఇన్ని చర్యలు మనం తీసుకుంటూ ఉన్నాం. అర్థమవుతుందా? వీటన్నిటిని గమనించి మీరు ముందుకు వస్తారని, మంచి ఎండోమెంట్ అధికారిగా స్థిరపడతారని ఆశిస్తున్నా. All the very best. జై శ్రీరామ్.